సిటీ ఇండియా న్యూస్ తెలుగు సెప్టెంబర్ ఫస్ట్ సిపిఎస్ విద్రోహ దినంగా పరిగణిస్తూ ఈరోజు జేఏసీ పక్షాన అన్ని రెండు వందల ఏడు సంఘాల రాష్ట్ర నాయకత్వం మీద వాళ్ళు ఇచ్చిన పిలుపు మేరకు ఈరోజు మహబునార్ కలెక్టరేట్ ఆవరణలో ఆందోళన కార్యక్రమాలు చేపడం జరిగింది ధర్నా చెప్పడం జరిగింది అదేవిధంగా కలెక్టర్ మేడం గారికి మెమరండమ్ ఇస్తూ ఈరోజు సిపిఎస్ ఎంప్లాయీస్ యొక్క దీని కాదని మా ఆవేదనని ఈ గవర్నమెంట్కు విన్నవిస్తున్నాము ఏ విధంగా ఉంది అంటే ఈరోజు లక్షలాది మందిలో నోటిఫికేషన్లో లక్షలాది మందిలో ఉద్యోగంలో పార్టిసిపేట్ అయ్యి ఒక ఉద్యోగం పొందాలంటే ఎంతో అహోరాత్రులు కష్టపడితేనే ఒక ఉద్యోగికి ఒక ఉద్యోగం అనేది వస్తుంది అలాంటి పరిస్థితులలో ఈరోజు ఉద్యోగులు ఉద్యోగంలో వచ్చిన తర్వాత ముప్పై ముప్పై ఆరు సంవత్సరాలు సర్వీస్ చేసిన తర్వాత దీనమైన స్థితిలో అరవై ఒక్క సంవత్సరాలకు రిటైర్ అయిన తర్వాత వాళ్ళకు పెన్షన్ లేదంటే ఏ విధంగా ఒక్కసారి ఊహించుకోండి ఇప్పుడు రాజకీయ నాయకులకు ఏ విధంగా అయితే ఉందో ఒక టర్మ్ చేస్తేనే వాళ్ళకు పెన్షన్ అనేది ఇస్తున్నారు ఒక్కసారి ఎలక్ట్ అయితే ఒక పెన్షన్ రెండోసారి ఎలెక్ట్ అయితే రెండోసారి అదేవిధంగా ఎన్నిసార్లు వాళ్ళు ఒక పోస్ట్లో సెలెక్ట్ అయినప్పుడు వాళ్ళకి ఏ విధంగా అయితే పెన్షన్ వస్తుందో అంతకన్నా మాకు ముప్పై ఆరు సంవత్సరాలు చేసిన వాళ్ళకు పెన్షన్ అనేది ఉండదా ఉద్యోగికి పెన్షన్ ప్రభుత్వం యొక్క బాధ్యతగా గుర్తించి ప్రతి ఒక్క ఉద్యోగికి పెన్షన్ని ఇవ్వాలని అదేవిధంగా ఈ గవర్నమెంట్ ఏదైతే ఉందో మ్యానిఫెస్టోలో ప్రకటించిన విధంగా వెంటనే ఆ మేనిఫెస్టోలో ఏదైతే సిపిఎస్ రద్దు చేసి వంద రోజుల్లోనే సిపిఎస్ని రద్దు చేసి ఏదైతే ఓల్డ్ పెన్షన్ స్కీమ్ను తీసుకొస్తామన్నారో ఆ విధంగా ఓల్డ్ పెన్షన్ స్కీమ్ తీసుకొచ్చే స్టెప్పులు మనకు కనిపించట్లేదు ప్రభుత్వం ఏర్పాటు ఇప్పటికి పద్దెనిమిది నెలలు గడుస్తున్నా ఒక్క చర్చలు లేవు దానిపైన సిపిఎస్ అంతమందించి ఓల్డ్ పెన్షన్ స్కీమ్ తీసుకొస్తామని ఎక్కడ ప్రకటించడం లేదు ఎక్కడ ఒక మీటింగ్ పెట్టడం లేదు అందుకని ఈ ప్రభుత్వానికి మేము ఉద్యోగ జేఏసీల టీజీఈ జేఏసీ తరఫున విన్నవించుకునేది ఒకటే తక్షణమే ఒక కమిటీ వేస్తారా లేకపోతే డైరెక్ట్గా అబాలిష్ సిపిఎస్ అబాలిష్ అని ప్రకటిస్తారా వెను వెంటనే చేయాలని కోరుకుంటున్నాను అదేవిధంగా ఈరోజు వేలాదిగా మహబ్నార్ జిల్లా నుంచి జేఏసీ తరఫున హైదరాబాద్కు తరలివేయడం జరుగుతుంది అక్కడ మనకు ఆర్టీసీ కళాభవన్లో ఈరోజు మూడు గంటలకు సమావేశం ఉంది కావున ప్రతి ఒక్కరూ హైదరాబాదు సమావేశానికి రాష్ట్రం మొత్తం నలుమూలల నుంచి విచ్చేస్తున్నారు కాబట్టి మహబునా జిల్లా నుంచి ప్రతి ఒక్క ఎంప్లాయ్ సిపిఎస్ఈ అని కాకుండా ఓపిఎస్ సౌద్దుకిన మనకు ఉద్యోగులు మా బ్రదర్స్ ఓల్డ్ పెన్షన్ ఉన్నప్పటికీ వాళ్ళందరూ మాకు ఎంతో సపోర్ట్ చేస్తూ ఈ ఉద్యమాన్ని మరింత ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటూ సిపిఎస్ అనే మహమ్మారి గత ఇరవై ఒక్క సంవత్సరం నుండి చాలామంది ఉద్యోగస్తులు చనిపోతే వాళ్ళకి ఈరోజు పెన్షన్ లేదు లాస్ట్కు ఉద్యోగం ఇచ్చే పరిస్థితి కూడా లేదు గవర్నమెంట్ స్టేట్ గవర్నమెంట్ కానీ రాష్ట్ర గవర్నమెంట్ కానీ వీళ్ళ మీద వాళ్ళు వాళ్ళ మీద వీళ్ళు గత ఇరవై సంవత్సరాల నుంచి దీన్ని కాలయాపన చేస్తుండ్రు దేశంలో ఉన్న అన్ని రాజకీయ పార్టీలు కూడా వాళ్ళ ఎజెండా సిపిఎస్ అంతమంది మొదటి ఎజెండాగా పెడుతుండే కానీ దాన్ని ఎవరు కూడా అమలు పరచలేదు ఈరోజు మేమందరికీ గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మరియు మోడీ గారికి కూడా చెప్తున్నాము అయ్యా మేము మీకు కూలీలం కాదు మేము కూడా ఉద్యోగస్తులము ఎంతో చాలా కష్టపడి చదువుకొని ఈరోజు ఈ ఉద్యోగం తెచ్చుకొని కూలీలుగా పనిచేస్తున్నాం కాబట్టి దయచేసి మీరు ఈ సిపిఎస్ని రద్దు చేస్తూ ఓపీఎస్ని ఇవ్వాలని చెప్పి మీకు ఈ సభాముఖంగా తెలియజేస్తూ అందరూ ఈరోజు టీచర్ల అందరూ కూడా చాలా పీఆర్టీ వాళ్ళు ఆల్రెడీ హైదరాబాద్ వెళ్ళిపోయారు వాళ్ళు కూడా పెద్ద ధర్నా చేస్తూ ఇవాళ మిగతా టీచర్ అందరూ కూడా పాల్గొంటున్నారు కాబట్టి దయచేసి మీ ద్వారా మీ పత్రికా వ్యతిరేకుల ద్వారా మరియు వీడియో మిత్ర విలేఖల ద్వారా మేము తెలియజేస్తున్నది ఒకటే అండి మాకు సిపిఐ రద్దు చేసి మమ్మల్ని మీ కన్నబిడ్డలాగా చూసుకోవాలని చెప్పి మీకు చాలా అందరు కూడా పేరు రిక్వెస్ట్ చేస్తున్నాను థ్యాంక్ యూ